Hi friends, the Kallem's కిచెన్కి స్వాగతం. నేను మీ శైలజానండి. ఈరోజు ఎంతో టేస్టీ అయిన టమాటా చారు చేసి చూపించబోతున్నానండి. వాటికి కావలసిన పదార్థాలు, నేనైతే ఒక 10 టమాటాలు తీసుకున్నానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఒక చిన్న కొత్తిమీర కట్ట అండి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక 4 పచ్చిమిర్చి, కందిపప్పు ఒక 2 స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను. ఇవండి వీటికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఇది కుక్కర్లో వేసుకుంటున్నానండి. టమాటా ముక్కలని ఇలా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసి వేసుకోవాలి. టైం ఉంటే వేరే గిన్నెలో మామూలుగా ఉడకబెట్టుకోవచ్చు. టైం లేకుంటే మాత్రం ఇలా కుక్కర్లో వేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. నేను కుక్కర్లో వేస్తున్నాను. టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, పావు టీ స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకుందామండి. తర్వాత మళ్ళీ రుచి చూసి వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ కలవడానికి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుందామండి. ఇవి మునిగేంత వరకు ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకొని కుక్కర్ పెట్టేసుకుందాం. చాలా టేస్ట్ ఉంటుందండి ఈ టమాటా చారు. చలికాలం సాయంత్రం పూట వేడి వేడి అన్నంలో ఈ టమాటా చారు వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. దీని అంచుకి ఒక ఆమ్లెట్ కూడా పెట్టుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉడికిపోయినాయండి టమాటాలు. ఈ టమాటా చారుకి టమాటాలు పండినవి అయితేనే టేస్ట్ ఉంటుందండి. అందుకే పండినవే తీసుకోవాలి. నేను మరొక 2 చెంచాల సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు దాన్ని మెత్తగా చేసి అందులో ఇట్లా గరిటెతోనే మెత్తగా అంటే మొత్తం మెత్తగా అయిపోయిందండి. ఇలా నచ్చని వాళ్ళు వడేసుకొని కూడా మామూలుగా చారులాగా తాలింపు పెట్టుకోవచ్చు. కానీ ఇలా ఉంటేనే టమాటా చారుకి అసలైన టేస్ట్ వస్తుందండి. అందుకని నేనేం వడేయలేదు. ఇప్పుడు ఇందులో కావాల్సినవి వేసుకుందాం మనం. ఒక్క 2 మళ్ళీ పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఒక చిన్న ఉల్లిగడ్డ కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. ముందుగా వేస్తే మెత్తగా అయిపోతుందని నేను ఉల్లిగడ్డ తర్వాత వేస్తున్నాను.
ఇప్పుడు దీంట్లోకి కొన్ని వాటర్ కూడా వేసుకుంటున్నానండి. చిక్కగా ఉండాలి అనుకుంటే అలానే ఉంచేసుకోవచ్చు. కొంచెం పల్చగా చేసుకుందామని అనుకుంటే కొన్ని వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఎవరి పులుపుకు తగ్గట్టు వాళ్ళు వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు దాంట్లోకి కావలసిన నేను కందిపొడిని తయారు చేసుకుంటున్నాను. నేను 2 స్పూన్ల కందిపప్పు తీసుకున్నానండి. దీన్ని మంచిగా పండులాగా వేంపుకుంటున్నాను.
దా తీసేద్దు.
చూడండి, ఇలా దోరగా పండు పండు అయ్యేలాగా వేంపుకోవాలి కందిపప్పును.
తీసేద్దా అంటే.
అప్పుడే మనకి టమాటా చారు చాలా టేస్ట్ ఉంటుందండి. దీన్ని మిక్సీ చేసుకుందాము. చూడండి, ఇలా పొడిలాగా అయిపోయింది. ఈ పొడి వేసుకుంటే టమాటా చారు ఇంకా టేస్ట్ ఉంటుందండి. చారు మరగడము స్టార్ట్ అయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను కారం వేసుకుంటున్నానండి. టమాటా చారుకు పచ్చిమిర్చి కన్నా ఎండు కారం వేస్తేనే చాలా బాగుంటుందండి. ఒక స్పూన్ కారము, ఒక స్పూను కందిపొడి వేసుకున్నానండి. మీకు చూపించడం కోసము కొంచెం పడితే మిక్సీ అవ్వదు కాబట్టి నేను 2 స్పూన్ల పప్పు తీసుకున్నాను. కానీ ఒక స్పూను పొడి వేసుకుంటే సరిపోతుంది. పావు స్పూను జీలకర్ర మెంతి పొడి అండి. ఇంతేనండి. ఇవి వేసుకొని చారు పెట్టుకుంటే మాత్రము సూపర్ టేస్ట్ ఉంటుందండి. దీన్ని ఒక్క 2 నిమిషాలు మరగనిద్దామండి. ఆల్రెడీ ఇది ఉడికిందే కాబట్టి ఒక 2 నిమిషాలు మరిగితే ఉల్లిగడ్డ మెత్తగా అయిపోతే సరిపోతుంది. నేను ఆలోపు వెల్లుల్లి పోపుకి కచ్చాపచ్చాగా చేసి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు చారు మరిగింది, మనము పోపు పెట్టుకుందాము. నేనైతే ఒక పావు ఆయిల్ తీసుకున్నానండి తాలింపు పెట్టడానికి. ఆయిల్ వేడైపోయింది. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 3 ఎండుమిరపకాయలండి తుంచి వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొట్టి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకుంటున్నాను. ఇదంతా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఈ చారు మరుగుతుంటేనే చాలా వాసన వస్తుందండి. ఇంకా తాలింపు పెట్టిన తర్వాత మాత్రము ఇంకా తినాల్సిందే అప్పటికప్పుడు. వెల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇలా వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాతనే మనము కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు పసుపు కూడా కొంచెం ఫ్రై అయిపోయిందండి. దాని తర్వాత చివరగా కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకొని ఇప్పుడు చారు పోపులో వేసుకుందాము. చూడండి, చూస్తేనే కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉండేటట్టు అనిపిస్తుందండి. అంత టేస్ట్ ఉంటుందండి. మీరు నా స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి టమాటా చారు రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో వేడివేడి టమాటా చారు వేసుకొని తింటే అంత బాగుంటుందండి. మనకు నోరు బాగాలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు కూడా ఇలా చేసుకొని తినొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. కారం తక్కువ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుందండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ టమాటా చారును ట్రై చేయండి. వేడివేడి అన్నం, వేడివేడి టమాటా చారు రెడీ అయిపోయిందండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.